ఎస్టీలకు కూడా వర్గీకరణ చేపట్టాలి గిరిజన గెజిటెడ్ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు పులిచెంచయ్య యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు బాపట్ల వెంకటపతి సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పు మేరకు ఎస్టీలకు కూడా వెంటనే వర్గీకరణ చేపట్టాలని గిరిజన గెజిటెడ్ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు పులిచెంచయ్య యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు బాపట్ల వెంకటపతిలు విజ్ఞప్తి చేశారు నెల్లూరు నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఎస్టీలలో కొన్ని తెగలకు సామాజిక న్యాయం జరగడం లేదని తెలిపారు కొన్ని తెగలువారు మాత్రమే రిజర్వేషన్ ఫలాలను పొందుతున్నారని మిగిలిన తెగలకు సంబంధించిన వారు కూడా ఆ ఫలాలను అందుకోవాలన్నారు ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ గిరిజనులలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం యానాదులు ఐదు పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది ఉన్నారని ఇప్పుడు మా అంచనా ప్రకారం సుమారు పదకొండు లక్షల మంది పైగా ఉన్నారన్నారు కానీ అత్యధికంగా ఉన్న యానాదులకు సరైన రిజర్వేషన్ ఫలాలు అందటం లేదని పేర్కొన్నారు ఎస్టీలకు సంబంధించి కూడా వర్గీకరణ చేసే ఉప తెగలకు సామాజిక న్యాయం కల్పించాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కోమరిగిరి దయాకర్ యానాది సంఘాల మహాకూటమి ప్రధాన కార్యదర్శి ఏకుల్లు సుధీర్ ఆర్గనైజింగ్ కార్యదర్శి గందల్ల రమేష్ పాల్గొన్నారు పులిచంచయ్య యానాదుల గజిస్టెడ్ నాన్ గజిస్టెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను అలాగే నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను ఏదైతే ఈరోజు నెల్లూరు బోసు సెంటర్లోని వెన్నెల గంట గారి భవన్లో మీడియా మిత్రుల సమావేశం నిర్వహించడానికి ప్రధాన కారణం ఇటీవల సుప్రీంకోర్టు విడుదల చేసినటువంటి ఎస్సీ ఎస్టీ వర్గీకరణను చేయవచ్చు అనేటువంటి మాట తీర్పుని అమూల్యమైన తీర్పుని విడుదల చేశారు ఆ తీర్పుని మేము గతంలో ఎన్నోసార్లు స్వాగతించున్నాం అయితే ఎస్సీలలో ఉప తెగలలో ఏ రకమైనటువంటి సామాజిక న్యాయం జరగడం లేదో గిరిజనులలో ఉన్నటువంటి ఉప తెగలలో కూడా సామాజిక న్యాయం జరగడం లేదు అయితే ఇది అంతర్లీనంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏమంటే ఈ రాష్ట్రంలో గిరిజనులలో యానాదులు ఎట్లాంటి వాళ్ళు యానాదుల స్థితిగతులు తెలియని వారు ఉండరు ముఖ్యంగా మైదాన ప్రాంతాల్లో ఎవరినైనా అడగండి అయ్యో యానాదులా అయ్యో వారు ఎప్పుడు బాగుపడతారు అయ్యో వారు ఏమి మాట్లాడలేరే అయ్యో వారి నమ్మకానికి ప్రతీకలే నమ్మకం అంటే యానాదులే అని మా మీద ప్రతి ఒక్క కులానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మా మీద ఒక మంచి అభిప్రాయం ఉంది వాళ్ళకు కూడా చాలా బాధ ఉంది ఏంది యానాదులు ఎప్పుడు బాగుపడతారు ఎప్పుడు బాగుపడతారు కానీ ఎస్టీల్లో అద్భుతమైనటువంటి సివిల్స్ లాంటి అత్యున్నతమైనటువంటి ఉద్యోగాలు చేసే కొన్ని ఉన్నాయి కానీ మా లాంటి యానాదులు ఎక్కడ వరకు పరిమితం అవుతున్నారంటే మేము కేవలం జూనియర్ అసిస్టెంట్లు రికార్డ్ అసిస్టెంట్లు లేదా ఎస్జిటిగా స్కూల్ అసిస్టెంట్ స్కూల్ టీచర్ వరకే పరిమితం అవుతాం ఒకవేళ ఓ అంటే ఎంఆర్ఓలు ఎంపీఈఓలు ఆ పైన గ్రూప్ వన్ గ్రూప్ టూ లాంటి ఐఏఎస్ లాంటి ఐపిఎస్ లాంటి ఐఆర్ఎస్ లాంటి ఉన్నతమైన పదవుల్లో మీరు ఇప్పుడు మీరు లెక్కల గణాంకాలుగా అందిస్తే యానాదుల శాతం సున్నా అయితే ఎస్టీలు లేరా అంటే ఉన్నారు కానీ ఒక తెగకు చెంది ఒక తెగకు చెందిన మాత్రం వారే ఈ సిక్స్ పర్సెంట్ రిజర్వేషన్ అనుభవిస్తున్నారు అయితే మేము వారితో పోటీ పడి చదవలేని పరిస్థితి వారితో పోటీ పడి డబ్బులు పెట్టలేని పరిస్థితి వారితో పోటీ పడి మేము రాజకీయంగా ఎవరి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి మా నేపథ్యం అది మా జీవన విధానం అది కాబట్టి ఇక్కడ మాకు మా ఉప తెగలలోనే ఒక తెగ మాత్రమే రాజకీయ ఫలాలను అనుభవిస్తున్నారు ఇది అందరికీ తెలిసిన సత్యమే అయితే అదృష్టవశాత్తు సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీలు వర్గీకరణ అనే పదాన్ని వాడడం బట్టి ఈరోజు మాలో కూడా ఒక ఆశ కలిగింది ఎప్పటి నుంచో దావా ఎప్పటి నుంచో దాగి ఉన్నటువంటి మా గుండెల్లో చెప్పుకోలేనటువంటి ఎవరికి చెప్పుకోలేనటువంటి ఏ యాస్టేషన్ చేయలేనటువంటి ఒక బాధ దావాణంలో మాలో ఉన్నింది ఈరోజు మాకు ఆ తీర్పు వల్ల ఒక ఆశ కలిగింది ఏదో తీవ్రమైనటువంటి చేసే నేపథ్యం మాకు లేదు కాబట్టి మా గుండెల్లో బాధని మా గుండెల్లో ఉన్నటువంటి ఆ ఆకాంక్షని ప్రభుత్వం వారు తెలుసుకొని అరే వీళ్ళల్లో యానాదులు మరి వెనకబడి ఉన్నారా కాబట్టి వీళ్ళు కూడా బయటికి రావాలంటే వీళ్ళు కూడా జీవితాల్లో వెలుగులు ఉండాలంటే వీళ్ళకు కూడా వర్గీకరణ చేయాలని చెప్పని పెద్దలే ఆలోచించి ముఖ్యంగా ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి యానాదులంటే యానాదుల జీవితాలంటే నారా లోకేష్ గారి యువగుల పాదయాత్రలో అయిన ప్రత్యక్షంగా ఈ నెల్లూరు జిల్లాలో ఏనాదులు ఎక్కువ కాబట్టి చూశారు మరి వారికి సంఘ స్థితిగతులు తెలుసు అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నెల్లూరులో చాలా కాలం జీవించున్నారు ఆయన అనేక ఇంటర్వ్యూలు చెప్పారు నేను నెల్లూరులో నివసించాను నెల్లూరులో ఎన్నో యానాదుల జీవిత విధానం నాకు తెలుసు వాళ్ళ వాళ్ళ దౌర్భార దుర్భరంగా దుర్భరమైనటువంటి జీవితాన్ని నేను చూశాను చూశానన్నారు మరి అన్నీ తెలిసిన వారు ఈరోజు మాకు అవకాశం వచ్చింది కాబట్టి మిమ్మల్ని హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ విన్నవించుకుంటున్నాం సార్ దయచేసి ఎస్టీల్లో కూడా ఉప వర్గీకరణ చేసి మా ఉపతగలకి సామాజిక న్యాయం చేయవలసిందిగా మీ అందరికీ వినమ్రంగా కోరుకుంటూ రేపు ఇరవై ఐదో తారీఖున తిరుపతిలో జరుగు జరిగేటువంటి ఎస్టీ వర్గీకరణ మీద యానాదుల యొక్క చర్చాగోష్ఠిలో ఎక్కువ మంది పాల్గొని మొట్టమొదటి మా వాయిస్ని మొట్టమొదటి మా కోరికని మొట్టమొదటిగా మా యొక్క ఆవేదనను ఆక్రందనను తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాలు మా దైవం కాబట్టి ఆయన పాదాల చెంతా మామె సమావేశం నిర్వహిస్తున్నాము తిరుపతిలో గిరిజన భవన్కి ఎదుర్కొన్నటువంటి బాబు రావు భవన్లో మా సమావేశం నిర్వహిస్తాము భేషజాలకు పోకుండా ఎటువంటి చిన్న చిన్న భేదాభిప్రాయాలు మనసులో పక్కన పెట్టి యానాదులంతా ఒక్కటిగా ఉండాలని చెప్పి ఆ సమావేశం రావాలని ప్రతి ఒక్క ఏనాది ఈ ఉద్యమంలో ఈ యొక్క కోరికనులో భాగంగా అందరూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటాం ధన్యవాదాలు యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడిని మరి ముందుగా ఈరోజు మరి మీడియా మిత్రులకి మరి యానాది సంఘాల మహాకూటమి తరఫున మరియు నాన్ గేజ్ ఉద్యోగ సంఘం తరఫున ముందు వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా మరి ఈరోజు మరి వెన్నెలకంటి రాఘవయ్య భవనంలో మరి నెల్లూరు నందు ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మరి అందులో భాగంగా మరి దశాబ్దాలుగా మరి ఈ రాష్ట్రంలో గిరిజనులు అత్యధిక శాతం ఉన్నప్పటికీ మరి అందులో మరి ఏజెన్సీ మరి మైదాన ప్రాంతం తీసుకుంటే మైదాన ప్రాంతంలో అత్యధిక జనాభా కలిగినటువంటి యానాదులు మరి ఈరోజు జీవన సరళలో విధానం చూస్తూ ఉంటే చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం మరి నిన్న సుప్రీంకోర్టు న్యాయస్థానం మరి ప్రవేశపెట్టినటువంటి ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు స్వీకారం చుట్టమని చెప్పి మరి ఆ అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకి ఉందని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది అయితే ఈ విషయం పైన మేము ప్రభుత్వాలని ఒకట అడుగుతూ ఉన్నాం మరి దశాబ్దాలుగా మరి రాష్ట్రంలో గిరిజనులు గిరిజనులు ఉన్నటువంటి ముప్పై నాలుగు తెగల్లో అత్యధిక శాతం వెనకబడినటువంటి యానాదులు మరి చాలా వెనకబడి ఉన్నారని మరి కనీసం పూటకు తిండి కూడా నోచుకునేటువంటి పరిస్థితులు మరి నేటికి కూడా మరి యానాదులు మరి పెద్దల ఇళ్లలో పనులు చేసుకుంటూ మరి గోతా చంచులు చేతపట్టుకొని మరి కాగితాలు ఏరుకొని వాటి ద్వారా వచ్చేటువంటి ఏదైతే డబ్బులు ఉన్నాయో చాలీ చాలనేటువంటి డబ్బులతో జీవనం వెళ్ళబోవటం అనేది మరి చూస్తూ ఉన్నాం ఇది దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి యానాదుల యొక్క యొక్క దుస్థితి కాబట్టి మరి ఏదైతే మరి సుప్రీంకోర్టు న్యాయస్థానం మరి అమలు పరిచినటువంటి ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కార్యక్రమానికి ఏదైతే నాంది పలికిందో ఆ కార్యక్రమానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి వరులు గౌరవ సభ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి వరులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీనిపైన దృష్టి సారించి ఏదైతే గిరిజన జాతుల్లో మరి సామాజిక పరంగా ఏదైతే గిరిజన జాతులు ఉన్నాయో ఆ జాతులన్నింటి కూడా రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం కాకుండా మరి ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు సెన్సస్ ప్రకారం గిరిజన జాతుల జాబితాని తయారు చేసి అందులో గిరిజన జాబి గిరిజన జనాభా దామాస ప్రకారం మరి గిరిజన వర్గీకరణ చేసి అందులో యానాదుల అత్యధిక శాతం ఉన్నటువంటి యానాదుల ప్రాంతాలను గుర్తించి సర్వే జరిపి మరి తక్షణమే మరి గిరిజన వర్గీకరణ జరిపి యానాదులకి న్యాయం జరిగే విధంగా దృష్టి సారించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం తిరుపతిలో మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘ యానాది మరి ప్రతినిధులందరూ కూడా కలిసి ఇరవై ఐదవ తేదీన మరి గిరిజన భవనం ఎదురుగా ఉన్నటువంటి బాబు జగజ్జీవనరావు భవనంలో మరి యానాది కుల సంఘాల ఐక్య కార్యాచరణటువంటి కమిటీని ఏర్పాటు చేసి అందులో ఈ రాష్ట్రం ఉన్నటువంటి యానాదుల యొక్క స్థితిగతులపై యానాదుల యొక్క సమస్యలపైన దృష్టి సారించి ఏదైతే సుప్రీంకోర్టు న్యాయస్థానం ఏది ప్రవేశపెట్టిందో ఆ యొక్క విధి విధానాలను కూడా చర్చించి ఒక దశా దిశ నిర్దేశాన్ని కూడా ఏర్పాటు చేసుకొని తద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యానాదులు యొక్క స్థితిగతుల పైన అధ్యయనం చేసే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లు అయినటువంటి గౌరవ సభ్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి మరి వర్గీకరణకు శ్రీకారం చుట్టే విధంగా మరి యానాదులు కూడా విజ్ఞప్తి చేయాలని చెప్పిన ఉద్దేశంతో మరి ఇరవై ఐదవ తేదీన కార్యక్రమానికి శ్రీకారం శ్రీకారం చుట్టడం జరిగింది మరి కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘ యానాది నాయకులు ప్రతినిధులు వచ్చి మరి తరలి రావాలని ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యి కార్యక్రమం విజయవంతం అయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా సారించాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం